ఏం పేరు బ్రదర్ పేరు?
నరేష్.
నరేష్. ఏం చేస్తారు?
జనరల్ స్టడీ చేసినాను.
స్టడీ చేస్తాం అంతేనా? రైట్. ఎట్లా వన్ ఇయర్ అయింది కదా congress గవర్నమెంట్ వచ్చేసి, ఎట్లా అనిపిస్తుంది?
అవును. ఇంతకుముందు అయితే congress రావాలని చాలా ఆతృత ఎదురు చూసా. నాకు నా ఎక్స్పెక్టేషన్కి మించి congress అయితే ఇక్కడ నిలబడింది, చాలా సంతోషంగా అనిపించింది. కానీ రా వన్ ఇయర్ గ్యాప్లో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది congress.
అంతేనా?
రాగొద్ది రాగొద్ది ఎందుకు ఈ విధంగా అయిపోతుంది? అరే నేను అనుకున్న congress వేరు, ఇక్కడ వచ్చి ఇక్కడ చేస్తున్న congress వేరు అనిపిస్తుంది. రీసెంట్గా ఉద్యోగాలు చాలా మందికి ఇచ్చారు, చాలా సంతోషం. కాకపోతే ఈ ఉద్యోగాల ఎంపికలో చాలా తప్పులు జరుగుతున్నాయి. ఒక ఉద్యోగాల విషయంలోనే ఎందుకు ఇలా జరుగుతుందంటే, ఎవరైతే మెజ మెరిట్లో ఎవరైతే వచ్చింటారో వాళ్ళనే సెలెక్ట్ చేసుకోవడం, వాళ్ళ దగ్గర కొద్దిమంది దళారులు కొద్దిమంది ఉంటారు వ్యవస్థ, ఆ ఉద్యోగాలు భర్తీ చేసేవాళ్ళు, వాళ్ళే డబ్బులు మెరిట్లో ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, మీకు ఉద్యోగం వచ్చేటట్టు చూస్తామని. ఆల్రెడీ వాళ్ళు మెరిట్లోనే ఉంటారు, కానీ మళ్ళీ డబ్బులు తీసుకోవాలి వాళ్ళ దగ్గర అని వీళ్ళు కొద్దిగా మైండ్ గేమ్ ఆడుతున్నారు ఇక్కడ.
అవును.
ఈ ఉద్యోగాల ఎంపికలోనే ఈ ఈ విధంగా ఉంటే ఇంకా వ్యవస్థలో ఏ విధంగా ఉంటుంది? చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఇబ్బందిగా అనిపిస్తుంది. ఓకే.
అరే మేము కా వై ఇది టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని వద్దనుకునే దీన్ని గెలిపించుకున్నాం congress ని, మళ్ళీ దీన్ని ఇది అట్లా చేస్తే ఎట్లా కదా?
brs ఏం ఏం పెద్ద మార్పు అయితే ఏం జరగట్లేదు.
మార్పు అయితే ఏమి మార్పు మార్పు అనుకుంటే ఏం మార్పు వచ్చింది చెప్పండి?
మార్పు అని అంటున్నారు కదా మరి.
మార్పు అంటూ ఏమీ వచ్చలేదు.
ఏం లేదు టోటల్గా.
పాలు పాలిచ్చే బర్రె విడిచిపెట్టి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నట్టు ఉంది మా పరిస్థితి.
అయ్యా అంతేనా?
ఆ విధంగా ఉందండి నిజంగానే.
రైట్. అంటే ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, మేము ప్రజాపాలన తీసుకొని వచ్చినాము, ప్రజలకు అనుగుణంగా పాలిస్తాం అని చెప్పేసి వన్ ఇయర్ నుంచి అసెంబ్లీలో చెప్తా ఉన్నారు.
అవును,
నిజంగా అట్లా అనిపిస్తుందా మీకు? యాజ్ ప్రజలకు మీరు చెప్పండి.
ఒక్కటైతే ఇక్కడ రైతుల విషయంలో మాత్రమైతే వాళ్ళకి రెండు లక్షల వరకు మాపు చేసినారు. దీని విషయం అయితే యాక్సెప్ట్ చేస్తున్నాం, బాగుంది. ఇంకా మిగతా పథకాల్లో ఏం తీసుకొచ్చినారు మీరు? ఏ విధంగా న్యాయం చేసినారా?
అవును.
ఏ ఏ ఏ పథకాలు తీసుకొచ్చి వాటిని అమలు చేసినారు? రేషన్ కార్డులు చేస్తున్నామన్నారు, అదే డిలే చేస్తున్నారు. ఏ పథకాలు ఇక్కడ అమలు అవుతులేవు. ఒక పేరుకే మాత్రం ప్రజాపాలన, కానీ వ్యవస్థలో ఏం మాత్రం ప్రజాపాలన లేదు.
<laughs> అంతేనా?
అంత దోపిడీ వ్యవస్థ, దోపిడీ వ్యవస్థ అనేది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది.
అవునా? ఇప్పుడు
ఇంకా ఎక్కువ దొంగలు ఇక్కడ జొరబడినారు,
జ్వరం అన్నారా? ఎట్లా హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ ఏమన్నా ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెరిగిందా తగ్గిందా?
ఇంకా తగ్గినట్టే అనిపిస్తుంది ఇప్పుడు పరిస్థితులు.
తగ్గినట్టు అనిపిస్తుందా? ఎట్లా ఉన్నారు రాష్ట్ర ప్రజలు, సంతోషంగా ఉన్నారా లేకపోతే ఎట్లా ఉన్నారు దీంట్లో?
కొద్దిగా అసంతృప్తిగానే ఉంది ఇప్పటికైతే. నా నేను నిజంగా congress అభిమాని, గెలవాలని కోరుకున్న వ్యక్తినే, ఓటేసిన వ్యక్తినే.
అవును. మళ్ళీ వేస్తావా భవిష్యత్తులో?
కానీ ఈ విధంగా ఉంటే కష్టం బ్రదర్, వెయ్యను వెయ్యను ఈ విధంగా ఉంటే కష్టం.
అయ్యో అంతేనా? ఇక నాలుగేళ్ళు ఉంది, ఇంకేమైనా చేస్తారని మీకు నమ్మకం ఉందా?
చూద్దాం, వన్ ఇయర్ అయింది కదా, ఏమో ఈ ఈయన చేసే విధానాన్ని బట్టి నెక్స్ట్ టిఆర్ఎస్ వచ్చే అవకాశం ఉంది.
అంతేనా?
నిజంగా నేను ఒక ఒక congress వ్యక్తిగానే చెప్తున్నా, ఈ విధంగా ఈ విధమైన ధోరణితోనే వెళ్తే మాత్రం మనుగడ కష్టం.
అంటే అంటే మీ అంతేనా? మన కష్టం. ఓవరాల్గా ఇప్పుడు ఎన్ని మార్కులు వేస్తావు పది మార్కులకు ఈ గవర్నమెంట్?
పదికా ఫోర్ వేయచ్చు.
ఫోర్ వేయచ్చు. ఏ ఏ విషయంలో ఫోర్ వేస్తాం?
రైతుల రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసిన విషయంలోనూ ఉద్యోగాలు తీశాడు, కానీ అందులో అవకతవకలు జరుగుతున్నవి. కొద్ది వరకు అయితే ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇస్తున్నారు, జాబ్ క్యాలెండర్ అంటున్నాడు, కొద్దిగా జాబ్ క్యాలెండర్ అంటూ కొద్దిగా ఎక్కువ మంది స్టడీ విషయంలో అందరూ కోచింగ్లు తీసుకుంటూ చదువుకుంటున్నారు. ఉద్యోగాలు భర్తీ చేసే విధానంలో కొద్దిగా ఫాస్ట్గా ఉన్నారు, అన్ని ఉద్యోగాలు బాగా ఎక్కువ తీస్తున్నారు ఇప్పుడైతే తీయడంలో ఇప్పుడున్న ప్రభుత్వంలో.
అవును, ఏదైనా కూడా స్టేట్ మంచిగా ఉండాలంటే లాండ్ ఆర్డర్ బాగుండాలి.
అవును
మన ఇక లాండ్ ఆర్డర్లో చాలా ఇష్యూస్ వస్తూ ఉన్నాయి కదా.
అవును ఆ విషయంలో కూడా కొద్దిగా అసంతృప్తిగా ఉంది. లాండ్ ఆర్డర్ విషయంలో కూడా చాలా అవకతవకలు నడుస్తున్నాయి.
ఓకే,
వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా లేరో వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయడం, ఇది కక్షపూరితమైన రాజకీయం.
అంతేనా?
ఇది చేయ చేయకపోవడం మంచిది, ఎందుకంటే దెబ్బ పడుతుంది, భవిష్యత్తులో దెబ్బ పడుతుంది ఇది.